అస్మద్గురుభ్యో నమః. ఇవాళ పద్నాలుగవ పాసురం, ధనుర్మాసంలో పద్నాలుగవ పాసురం ప్రారంభిస్తున్నాం. ముందు ఒకసారి ధ్యాన శ్లోకాన్ని. అయరింఖాముఖధూళి ధూసర పరిణ్యస్థాలకోపేతమై రయజాతశ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నిమ్మోముతో జయముం పార్థునికిచ్చు వెట్కనని నా శస్త్రాహతిం జలనుచ్చేయుంబొరించు మహానుభావు మదిలో చింతింతున శ్రాంతమున్. అస్మద్గురుభ్యో నమః. ఇవాల్టి పాసురం యొక్క విశేషాన్ని తెలుసుకుందాం. ఇది భగ ఇది భగవానుని అనుమానంతో ఊహించడం అంటే తిరుప్పావై దివ్య ప్రబంధంలో తొమ్మిదవ గోపికను నిద్రలేపుతున్నారు. ఈనాడు నిద్ర లేపబడే గోపిక చాలా గొప్ప వాంగ్మాధుర్యం కలిగినటువంటి గోపిక అండి. అలాంటి ఒక గోపికను నిద్ర లేపుతున్నారట. వాక్కు ఎప్పుడు సఫలమవుతుంది అంటే సా జిహ్వాయా హరిం స్తౌతి అంటారు. ఏ నాలుకైతే భగవానుని గురించి స్తోత్రం చేస్తుందో ఆ నాలుక సార్థకమైనటువంటిది. అలా కాకపోయిందనుకోండి ఏమంటారు? కప్పల జిక్వలు కువల ఏసా అంటాడు అని అంటారు కదా పోతన గారు. అలాగా దానికి మనకి కప్పలకి వాటికి తేడా లేకుండా వ్యర్థమైపోతుంది మన వాక్కు. దేనిని నాలుక అనాలి? సా జిహ్వా, ఏ నాలుక వలన లోకానికి మేలు కలుగుతుందో, ఏ మాటల వలన లోకానికి క్షేమం కలుగుతుందో దానిని వాక్కు అనాలి తప్ప లోకానికి ఖేదాన్ని కలిగించే మాటలను మాట్లాడే దానిని నాలుక అనకూడదు. అలాంటి ఒక మంచి వాగ్మాధుర్యం కలిగినటువంటి గోపికను నిద్రలేపుతున్నారట. చక్కగా మధురంగా మాట్లాడేవారు లోకానికి అంతటికీ ప్రీతిపాత్రులు అవుతారు కదండి. పరుషంగా మాట్లాడేవారిని చూస్తే భయపడతారు అందరూ వారితో మాట్లాడడానికి. లోకంలో అందరూ కోకిలను పొగుడుతున్నారు. కాకరిస్తే అబ్బా ఏమిటి కాకి గోల, కావు కావమని అంటున్నారు కదా. కోవాలోకే కోకిలేనోపకారక, కోవాలోకే వాయసేనాపకార అంటే లోకంలో కోకిల మనకేమైనా ఉపకారం చేస్తుందా?
చేసిందా? లోకంలో కాకి మనకేమైనా అపకారం చేసిందా? కోకిల ఉపకారం చేసేది లేదు, కాకి అపకారం చేసేది లేదు. కాకరుస్తుంటే చెవులు మూసుకుంటాం, తిడతాం, ఏమిటో కాకి గోలని. ఎంచేత వాంగ్మాధుర్యం వాక్పారుష్యం అంటారు. వాంగ్మాధుర్యాన్ని లోకమంతా కూడా ప్రేమిస్తూ ఉంటారు కదండి. అందంగా పాడితే అబ్బా ఎంత బాగుందంటారా, అందంగా చదివితే ఎంత బాగుందంటారా? అలాంటి వాంగ్మాధుర్యం కలిగిన ఒక గోపికను నేటి పాసురంలో నిధులు లేపుతున్నారట. పంకజలోచనుడైన పరమాత్మను పాడడం కోసమని లేచి నువ్వు రావాల్సింది అని లోపలి గోపిని గోపికని పిలుస్తున్నారట. కింద పాసురంలో ఏం చెప్పారు? పుళ్ళిన్వాయ్ అని చెప్పారు కదండి. ఆ పాసురంలోని రామకృష్ణార్జాది అవతారాన్ని కీర్తించారు. ఈ పాసురంలో ఈ అవతారం అన్నిటికీ కూడా మూలమైనటువంటి మూర్తిని కీర్తిస్తున్నారట. రామచంద్రుడిగా వేంచేసిన, లేక కృష్ణ భగవానుడిగా అవతరించిన, నృసింహస్వామిగా వేంచేసిన వీటన్నింటికీ మూలమేమిటి? అనిరుద్ధమూర్తి. అనిరుద్ధమూర్తి. పాలసముద్రంలో భగవానుడు ఒక మూడు మజిలీలు వేసుకున్నాడండి. అవి ఏమిటి? సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అని మూర్తులు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పనిని చేస్తూ ఉంటాడు స్వామి. సృష్టికి సంబంధించిన వ్యవహారాలు చూసేది ఎవరండి? ప్రద్యుమ్న వ్యూహం అంటారు దాన్ని. అట్లాగే లయానికి సంబంధించిన వ్యవహారాలు చూసేది సంకర్షణ వ్యూహము అంటాం. అట్లాగే స్థితికి సంబంధించిన విషయాన్ని చూసేది అనిరుద్ధ వ్యూహము అంటాం. అంటే ఒక్కొక్క వ్యూహం రెండేసి గుణములు చొప్పున ఉంటాయి. భగవానుడికి ఒక పేరు ఉందండి, ఏమిటి? త్రియుగాహ అని. అంటే రెండేసి రెండేసి చొప్పున ఆరు గుణములు కలిగినటువంటి వాడు అని అర్థం. అవతారములన్నీ పాల సముద్రంలో ఉన్నటువంటి అనిరుద్ధ వ్యూహమూర్తి నుండే వచ్చాయండి ఇవన్నీను. అందుచేత ఆ మూర్తికి అవతార కందము అని పేరు. అంటే అవతారములకు అన్నిటికీ కూడా మూలమని అర్థం. ఈరోజు పాసురంలో ఆ మూల ఆ మూలమూర్తిని కీర్తిస్తున్నట్ట. ఒకసారి మనం పాసుర అనుసంధానం చేసుకుందాం. ఉంగళ్ పుడైక్కడ తోటత్తువావియుల్ ఉంగళ్ పుడైక్కడై తోటత్తువావియుళ్ సెంగడ నీర్ వాయి నెగిడిందు ఆంబల్వాయ్ కుంబినగాన్ సెంగళ్ పొడిక్కూరై వెண்பల్ తవత్తవర్ தங்கள் తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் నంగాయ్ ఎడుందిరాయ్ నానాదాయ్ నావుడయాయ్ సెంగొడు చక్కరమేందుం తడక్కయ్యన్ పంగయ కన్నానై పాడే ఏలోరింబావాయ్ అని. ఉంగళ్ పుడైకడై తోటత్తువావియుల్ అంటున్నారు. అంటే తెల్లవారిందనడానికి గుర్తు చెప్తున్నారు వీరు. ఏమని? మీ పెరటి తోటలోని బావిలో కలువలన్నీ కూడా ముకుళించాయమ్మా, కమలములన్నీ వికసించాయి. సెంగడ నీరు వాయి నెగిడంద్ ఆంబల్వాయ్ కూంబినగాన్ అంటున్నారు. అలాగే సెంగల్ పొడికూరై వెణ్బల్ తవత్తవర్, కాషాయ వస్త్రధారులై తెల్లని పళ్ళు వరుస కలిగిన సన్యాసులు తమ తమ ఆలయాలకి ఆరాధనోపకరణములను తీసుకుని దేవాలయం తలుపులు తెరవడానికి కుంచుకోల వంటివి తమ తమ దేవాలయములకు వెళ్ళిపోతున్నారు అంటున్నారు. తంగళ్ తిరుక్కోయిల్ సింగిడువాన్ పోగిన్రార్ అని. ఎగ్గళై మున్నం ఎడుపువాన్ వాయి పేసం, మమ్మల్ని అందరినీ నిద్ర లేపుతున్నాను లేపుతానని ముందే మాట ఇచ్చావు కదా మాకు, అందుకు నిద్ర లేపకుండా ఇంకా తెల్లవారలేదన్నా ఇదని పలుకుతున్నావా పలుకుతున్నారు అంటున్నాను. నంగాయ్ ఎడిందిరాయ్ నానాదాయ్ నావుడయాయ్, సిగ్గులేని దానా, మంచి నాలుక కలిగిన దానా, నువ్వు లేవమ్మా అంటున్నారటండి. సెంగుడు చక్కరమేందుం తడక్కయ్యన్ పంగయ్య కన్నానై పాడు. సెంగుడు చక్కరం, శంఖము చక్రము ధరించిన వాడు, పంకజనేత్రుడండి ఆయన. ఆయన పరమాత్మను గురించి గానం చేయడం కోసమని నిధులు లేచి రమ్మనమని నేటి గోపికను లేపుతున్నారట ఈ పాసంలోని. ఇక్కడ చాలా అందంగా విశేషంగా కూడా ఈ పాసంలో చెప్తున్నారు. అంటే విగ్రహరూపిగా ఉన్నటువంటి నమ్మాళ్వార్లు దేవాలయంలోనే కూర్చుని ఒక తెర కట్టించి తెరకు బయట నాథమునులు కూర్చుని వ్రాస్తూ ఉంటే లోపల నుండి ఆ విగ్రహం నోరు తెరిచి పలుకుతూ ఉంటే ఉండేది. ఆ విధంగా ఈ నాలారు దివ్య ప్రబంధాన్ని నాదమునులకు నమ్మాళ్వారు అనుగ్రహించారండి. నాథనుకు నాలాయిరమురై సైదాన్ బడి వాడియే అంటారు కదా నమ్మాళ్వార్లను. అందుచేత నావుడయాం అట్లాంటి నాదమునులు నాలుక కలిగిన వారుగా కీర్తింపబడేటువంటి వారు కనుక వారిని కీర్తిస్తున్నట్టు. ఈ పడుకున్న గోపికని ఆ భావనతోటి నాదమునులుగా భావన చేసి ఈ పాసనలు లేపుతున్నారటండి. శ్రీమాన్ వే శ్రీ వెంకటనాథార్య కవి శ్రీ సాంతలూరి కులవారధి పూర్ణచంద్రం శిష్యాగమర్దన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. స్వస్తి.